Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech 0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు తమ్నేల్ చూసారు కదా మీరు.
సో చూద్దాం మరి. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో చేశాను మొన్న. మీకు degree తోటి అయితే జాబ్ మేళా ఉంది ఆగస్టు 29న అని. ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. మంచి opportunity అనమాట. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకైతే మంచి chance. సో నిరుద్యోగులకైతే గుడ్ న్యూస్, మనకు ఆగస్టు 29 అనగా రేపైతే జాబ్ మేళా ఉంది. అది ఎక్కడ మరి ఎవరికి అనేది ఇప్పుడు ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి, షార్ట్గానే ఉంటుంది, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూసుకుంటే మనకు బిగ్ జాబ్ మేళా అనమాట, ఎవరైతే unemployment ఉన్నారో నిరుద్యోగులకు. సో చూసుకుంటే మనకి ఇది రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఈ నెల 29న కైకలూరులో జాబ్ మేళా అయితే నిర్వహించనున్నారు. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ సంబంధించినటువంటి జాబ్ మేళా అనమాట. ఆంధ్రప్రదేశ్లో అయితే కైకలూరులో ఆగస్టు 29న అయితే బిగ్ జాబ్ మేళా అయితే నిర్వహించనున్నారు. అక్కడ ఉన్నటువంటి వారి ఆధ్వర్యంలో మనకైతే కైకలూరు ట్రావెల్స్ బంగ్లా సూర్య కామినేని హాస్పిటల్ ఎదురుగా మెయిన్ రోడ్ నందు ఈ జాబ్ మేళాకైతే ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ జాబ్ మేళాలో యువత పెద్ద ఎత్తున పాల్గొని ఉద్యోగాలు అయితే పొందాలని చెప్పేసి ఆ జిల్లా నైపుణ్య అభివృద్ధి సంస్థ అధికారి ఎన్ జితేంద్ర గారు అయితే కోరడం జరిగింది. మరి ఎవరైతే unemployment ఉన్నారో 10th నుంచి పాస్ అయిన నుంచి unemployment PhD వరకు ఉన్న ఎవరైతే ఉన్నారో క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరైతే attend అవ్వండి, మంచి opportunity మీకైతే. సో ఈ జాబ్ మేళా ఫేర్లో అయితే మనకు దాదాపు 10 కంపెనీస్ అయితే ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఆఫీసర్స్ అయితే ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. అదేవిధంగా అలాగే సుమారు దాదాపు 700 మందికి పైగా నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ దాదాపు 700 జాబ్స్ ఉన్నాయన్నమాట, 700 ఉద్యోగాలు ఉన్నాయి. సో ప్రతి ఒక్కరైతే attend అవ్వండి. దాదాపు 700 ఉద్యోగాలు అంటే చాలా హైయెస్ట్ అనమాట. సో మీకు 10th pass అయినా, ఇంటర్ పాస్ అయినా, degree పాస్ అయినా, పీజీ పాస్ అయినా, పిహెచ్డి పాస్ అయినా అక్కడ వరకైతే attend అయ్యండి. మీకు తగ్గట్టుగా ఏదైనా ఒక జాబ్ ఉండకపోదా కంపల్సరీ ఉంటుంది. 700 వేకెన్సీస్కి అయితే వీళ్ళు జాబ్ మేళాని అయితే కండక్ట్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ నిరుద్యోగ యువతి యువకులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క opportunity అయితే సద్వినియోగం చేసుకోండి. ఈ జాబ్ మేళకు దాదాపు 10వ తరగతి, ఇంటర్, ఐటీఐ, degree, పీజీ వంటి సంబంధించినటువంటి విద్యార్హతలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా attend అవ్వచ్చు అనమాట. సో ఏజ్ వచ్చేసి మనకు 18 నుంచి 30 ఏళ్ళ మధ్య వయసు గల వారైతే అర్హులు అని చెప్పేసి స్పష్టం చేశారు, గుర్తుపెట్టుకోండి. ఏజ్ అయితే 18 to 30 years మధ్యన ఉండాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో మీకేమన్నా దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళు కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇచ్చారు, నేను నెంబర్స్ ఇక్కడ చెప్తున్నాను. అదేవిధంగా ఈ డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి, ఓకేనా. 6281119575. మరొక నెంబర్ వచ్చేసి 9676140314. మరొక నెంబర్ 9988853335.
మరొక నెంబర్ చూసుకుంటే 8712655686. మరొక నెంబర్ చూసుకుంటే 8790118349. మరొక నెంబర్ చూసుకుంటే 8790117279. దాదాపు ఒక 6 నెంబర్ కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇచ్చారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. సో ఈ కాంటాక్ట్ నెంబర్స్ నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. అక్కడి నుంచి కూడా మీరు ఫర్దర్గా తీసుకొని కూడా కాంటాక్ట్ చేయండి. వాళ్ళని సంప్రదించి ఏమైనా డౌట్స్ ఉంటే మీరు క్లారిఫై తీసుకోవచ్చు అనమాట. ఈ జాబ్ మేళకైతే ఎవరైతే attend కాబోతున్నారో క్యాండిడేట్స్ కంపల్సరీ మీరు ఒక ఎట్లా అంటే interview కి ఏ విధంగా పోతామో ఆ విధంగానే వెళ్ళండి. అఫీషియల్గా కాకుండా ఫార్మల్ డ్రెస్లో వెళ్ళండి. మీ యొక్క సర్టిఫికేట్స్ 2-3 జిరాక్స్ సెట్లు తీసుకెళ్ళండి. మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు, మీ ఫొటోస్, లేటెస్ట్ పాస్ ఫొటోస్ ఉంటాయి, అవి తీసుకెళ్ళండి. అదేవిధంగా మీతో పాటుగా ఒరిజినల్ సర్టిఫికేట్స్ కూడా క్యారీ చేసుకొని తీసుకుని వెళ్ళండి. మీ సీవీ అంటే కరికులం వీటే లేదా రెజ్యూమ్ కంపల్సరీ నీట్గా మంచిగా ప్రిపేర్ చేసుకొని తీసుకొని అయితే వెళ్ళండి. ఓకేనా? సో వీటితో అయితే మీరు ఆ జాబ్ మేళాకి అయితే attend అవ్వచ్చు. మంచి chance. మనకు 10 కంపెనీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. దాదాపు 700 వేకెన్సీస్ ఉన్నాయి. సో డైరెక్ట్ interview ద్వారా ఉంటుంది కాబట్టి ఒకసారి వెళ్ళి attend అవ్వండి. అందరికీ ఆల్ the best. మరి ఎవరైతే నా వీడియో కానీ information చూసినారో కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్లో ఫాలో కొట్టండి. Thank you, thank you very much. This is Cryantech0508 me Chandu. Thank you.